నిన్న సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన బస్సు యాత్ర సందర్భంగా విజయవాడలో చిన్న రాయి దాడి జరగటం జరిగింది. ఇటువంటి దాడులు ఎవరిపైన జరిగినా అది అత్యంత దురదృష్టకరం, బాధాకరం. మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు ఆయన తక్షణమే స్పందిస్తూ ఈ దాడిని ఖండించడమే కాకుండా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా, ఎలక్షన్ కమిషన్ను కూడా ఆయన కోరడం జరిగింది. దీనిపైన తక్షణమే లోతైన దర్యాప్తు జరగాలి, నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరగాలి. ఈ దాడి కుట్ర వెనక ఎవరున్నా సరే వారిని కఠినంగా శిక్షించాలి అని చెప్పి నారా chandrababu naidu గారు కూడా తక్షణమే స్పందించి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా కోరడం జరిగింది. నిన్న ఒక్కసారి జరిగినటువంటి సంఘటనలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ముఖ్యమంత్రి గారి పైన ఈ సంఘటన జరిగినటువంటి కొన్ని నిమిషాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ ఏదో కుట్ర పన్నిందని, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, ఇంకా రకరకాలుగా నిరాధారమైనటువంటి ఆరోపణలు అనేక రకాలుగా మరి పెద్ద ఎత్తున నిన్న అనేక మంది చేయటం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము స్పష్టంగా ఒక విషయాన్ని తెలియ తెలియజేయదలుచుకున్నాం. తెలుగుదేశం పార్టీ గత నలభై సంవత్సరాలకి పైగా తన రాజకీయ ప్రస్థానంలో ఏ రోజు కూడా, ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు కానీ, ఆ తర్వాత నారా chandrababu naidu గారు కానీ, మా యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా హింసని ప్రేరేపించలేదు, ప్రజల్ని రెచ్చగొట్టలేదు. ఇటువంటి సంఘటనలకు ఏ రోజు కూడా కారకులు కాలేదు. ఇంకో పక్కన అటువంటి దాడుల్ని అటువంటి దాడులకి అనేక సార్లు గురైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అనేక రకాలైనటువంటి ఇటువంటి దుశ్చర్యలకి అనేక విధాలుగా బలైనటువంటి నాయకులు అనేక మంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అంతెందుకండి, గత ఐదు సంవత్సరాలుగా మీరు చూడండి, chandrababu naidu గారి పైన స్వయంగా ఎన్నిసార్లు దాడి చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి ఐదారు నెలల్లోనే ఆ రోజున chandrababu naidu గారు అమరావతి రాజధాని పర్యటనకు వెళ్ళిన రోజున ఆయన ప్రయాణిస్తున్నటువంటి వాహనం పైకి కర్రలు రాళ్ళు విసిరేయలేదా? ఆ రోజున మేము ఈ దాడిని ప్రశ్నిస్తే సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ గారు దానిని భావ ప్రకటన స్వేచ్ఛ కింద ఆ రోజున అభివర్ణిస్తే నిజంగా కూడా ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి ఒక డీజీపీ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిపైన ఈ రకంగా కర్రలు రాళ్లతో దాడి చేస్తే చర్యలు తీసుకోవాల్సింది పోయి దానిని భావ ప్రకటన స్వేచ్ఛ కింద ప్రకటించడం అనేది నిజంగా కూడా చాలా నిర్ఘాంతపోయాం ఆ రోజున. ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం నోరు మెదిపి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇది చాలా దురదృష్టమనో, ఇటువంటివి జరగకుండా నేను చూసుకుంటానో ఒక్క మాట ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఆ తర్వాత ఈ మధ్యన నందిగామలో పర్యటిస్తూ ఉంటే chandrababu naidu గారు మళ్ళీ ఇంకోసారి ఆయన పైన రాళ్లతో జ దాడి జరిగింది. ఆ రోజున chandrababu naidu గారి ప్రధాన భద్రతా అధికారి ఆయన నుదుటిపైన గాయమైంది, తీవ్ర రక్తస్రావం అయింది. నిజంగా ఆ రోజున chandrababu naidu గారికి తగలాల్సినటువంటి రాయి మరి సిఎస్ఓగా ఉన్నటువంటి మధు గారు ఆయన దానిని అడ్డుకోవటంతో ఆయన నుదుటిపైన తీవ్ర గాయమయ్యి తీవ్రంగా రక్తస్రావం జరగటం జరిగింది. ఆ రోజున స్పందించారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, నిన్న అన్ని రకాలుగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలను కూడా ఆలోచించమని అడుగుతా ఉన్నాం. నందిగామ ఘటన జరిగిన రోజున ఆ రోజున chandrababu naidu గారి భద్రత చూస్తున్నటువంటి సిఎస్ఓ గారికి తీవ్రమైనటువంటి గాయమైన రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించారా? నోరు మెదపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంగళ్ళలో, చిత్తూరు జిల్లాలో అంగళ్ళలో ఎంత పెద్ద ఎత్తున దాడి చేశారండి chandrababu naidu గారి పైన. రౌడీ మూకలు వచ్చి పెద్ద ఎత్తున కర్రలు రాళ్లతో దాడి చేస్తే ఆ రోజున ప్రభుత్వం స్పందించిందా? ముఖ్యమంత్రి గారు స్పందించారా? స్పందించకపోగా అక్కడున్నటువంటి ఎస్పీ, అక్కడున్నటువంటి స్థానిక మంత్రులు ఇంకా కూడా వాళ్ళ చేసినటువంటి ఈ దాడిని సమర్థించుకునే విధంగా, ఆ రౌడీ మొక్కలను వెనకేసుకొచ్చే విధంగా ఆ రోజున వారు మాట్లాడినటువంటి మాటలు ఇట్లా చెప్పుకుంటూ పోతే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి దాడులు సాక్షాత్తు ఒక రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకులపైన మనం ఈ రోజున ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఏ రోజు కూడా నోరు మెదపనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అంతెందుకండి రాజకీయ పార్టీ నాయకులుగా chandrababu naidu గారి పైన, నా పైన ఎన్నిసార్లు దాడి చేశారండి? నా కుటుంబం పైన ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి నా బిడ్డ ఇంట్లో ఉన్నప్పుడు నా ఇంటిని మొత్తం ధ్వంసం చేశారు. దేవాలయం లాంటి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఆ రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటండి? ఏ మాకు బీపీలు రావా, మాకు ఆవేశం ఉండదా? అదా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించినటువంటి తీరు. ఆ రోజున ఇళ్ల మీద తెగబడి దాడులు చేస్తా, పార్టీ కార్యాలయాలని ధ్వంసం చేస్తా ఉంటే మా వాళ్ళకి బీపీలు వస్తాయండి. ఇదా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించినటువంటి తీరు. విజయవాడలో మా పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ చెన్నుపాటి గాంధీ గారు ఆయన పైన దాడి చేస్తే ఆయన కన్ను, ఆయన చూపు పోగొట్టుకున్నారండి. ఆయన కంటి చూపు పోగొట్టుకున్నారు. ఆ రోజున స్పందించారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? ఏ రోజు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక గంట పాటు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దాడులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపైన జరిగినటువంటి దాడులు, ఏ రోజు కూడా బీసీ బాలుడు అమర్నాథ్ని పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తే స్పందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇట్లా అనేక సంఘటనలు ఎప్పుడూ కూడా మాట్లాడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న అకారణంగా తెలుగుదేశం పార్టీ పైన నిందలు మోపుతున్నారు. ఈ రోజున నిన్న జరిగినటువంటి సంఘటన ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే ఎన్నో రకాలైనటువంటి అనుమానాలకి తావిస్తూ ఉంది. మనం గతంలో కూడా చూసాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు విశాఖపట్నం ఎయిర్పోర్టు వేదికగా నడిచినటువంటి కోడికత్తి డ్రామాని చూసాం మనం. ఒకసారి గుర్తు చేసుకోవాలి.
ఆ రోజున కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఏ రకమైనటువంటి అద్భుతమైనటువంటి డ్రామాకి తెరలేపారు. కోడికత్తి సీను ఐదు సంవత్సరాల పాటు జైలులో మగ్గి నిన్నగాక మొన్న బెయిలుపై విడుదలయ్యాడు. ఆ రోజున కూడా ముఖ్యమంత్రి గారు భుజానికి చిన్న గాయం అయితే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ ఆసుపత్రికి వెళ్లకుండా హుటాహుటీన విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరి అక్కడ కూడా ఏదో కుట్లేయించుకున్నటువంటి ఒక నాటకానికి తెరలేపి ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక రకమైనటువంటి రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆ రోజున కోడికత్తి డ్రామా ఆడారు. ఐదు సంవత్సరాలు ఈ రోజున డ్రామా అని ఆ ప్రపంచం మొత్తం ఎందుకంటా ఉందంటే, ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఏదైనా ఒక కుట్రపూరితంగా దాడి జరిగి నిజంగా ఆయన ప్రాణానికి హాని తలపెట్టేటటువంటి దాడి జరుగుంటే ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఎందుకని ఆ విచారణని ముందుకు కొనసాగనివ్వలేదండి? ఎందుకు ఒక్కసారి కూడా ఆయన కోర్టుకు హాజరు కాలేదు? ప్రతిసారి కోడికత్తి సీను కోర్టులో హాజరవుతాడు, ముఖ్యమంత్రి గారు రారు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు, అది ఆ రోజున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నడిచినటువంటిది ఒక డ్రామా. రాజకీయంగా ప్రజల సానుభూతి పొందటం కోసం, ఎన్నికల్లో నాలుగు ఓట్లు సంపాదించుకోవటం కోసం ఆడినటువంటి డ్రామాని చాలా స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా ఆ రోజున కుట్లు వేసినటువంటి ఇద్దరు డాక్టర్లు, హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో కుట్లు వేసినటువంటి ఇద్దరు డాక్టర్లకి ఆ తర్వాత చైర్మన్ గిరి పోస్టులు ఇచ్చారు. బడా బడా చైర్మన్ పోస్టులు. ఒక డాక్టర్ గారేమో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కి చైర్మన్, ఇంకో డాక్టర్ గారేమో ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి చైర్మన్. ఆ రకంగా కుట్లు వేసినటువంటి డాక్టర్లు చైర్మన్లు అయ్యారు కోడికత్తి డ్రామాలో. నిన్న జరిగినటువంటిది కూడా ఖచ్చితంగా అటువంటి డ్రామానే అని చెప్పి మేము అంటా ఉన్నాం చాలా స్పష్టంగా. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇవాళ నేను పాయింట్ టు పాయింట్ ఈ రాష్ట్ర ప్రజల ముందు కొన్ని అంశాలు నేను ఉంచదలుచుకున్నా. అదేవిధంగా వైసీపీ నాయకులను కూడా చాలా స్పష్టంగా నేను ప్రశ్నించదలుచుకున్నా. మీరు ఈ ప్రశ్నలకి జవాబు చెప్పగలరా? నిన్న ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పర్యటన చేస్తూ ఉంటే కరెంట్ ఎందుకు పోతుందండి? పూర్తిగా చీకట్లు ఎందుకు కమ్ముకుంటాయి? ఒక వివిఐపి రాష్ట్ర ముఖ్యమంత్రి, అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత కలిగినటువంటి వ్యక్తి పర్యటనలో కరెంట్ ఎందుకు పోయింది? ఇది కావాలని చేసినటువంటి పని కాదా?
ఇవాళ రాష్ట్ర డీజీపీ గారిని, ఇంటెలిజెన్స్ డీజీ గారిని, విజయవాడ పోలీస్ కమిషనర్ గారిని అడుగుతున్నాం, కరెంట్ ఎందుకు పోయింది సార్? ఏదో పోతే ఒకటి రెండు నిమిషాల్లో సరి సరవ్వాలి కదా. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏదైనా చిన్న పవర్ కట్ జరిగితే విత్ ఇన్ సెకండ్స్ రీస్టోర్ అవ్వాలి సీఎం గారు వెళ్తున్నటువంటి దారిలో. కానీ అంతసేపు కరెంటు పోవటం ఏంటి, చీకట్లు కమ్ముకోవటం ఏంటి? ఇవాళ ఏపీసీపీడీసీఎల్ చైర్మన్ గారిని కూడా అడుగుతున్నాం, ఎవరి ఆదేశాల మేరకు కరెంటు తీసేశారు sir? Central power distribution company chairman గారు మీరు జవాబు చెప్పండి, ఎవరు ఆదేశాలతో కరెంటు తీశారు? ఏ కుట్రలో భాగంగా కరెంటు తీశారు? అసలు ఎందుకు కరెంటు పోయింది? దీనికి జవాబు చెప్పాలి. ఇది మా మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, కరెంటు పోయినటువంటి సందర్భంలో చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? సరే, కరెంటు పోయిందండి, కరెంటు పోతే మీరు ఏం చేయాలి? చీకట్లో మనిషిని బస్సు పైన నుంచోబెడతారా? తక్షణమే ఆయన్ని బస్సులో కూర్చోబెట్టి, ఏ బస్సులో బ్రహ్మాండమైన లైట్లు ఉన్నాయి కదా, ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుంటే బ్రహ్మాండంగా లైట్లు ఆయన ముఖం మీద పడతాయి కదా. కరెంటు పోవటం ఏంటి? చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన నుంచోబెట్టడం ఏంటి? ఇది మా రెండో ప్రశ్న. ఇది అనుమానాలకి తావేవ్వట్లేదా? కుట్రలో భాగంగానే కరెంటు కట్ చేసి ముఖ్యమంత్రి గారిని బస్సు పైన నుంచోబెట్టారా? మా మూడో ప్రశ్న, ముఖ్యమంత్రి గారి పైన సరే కరెంటు పోయింది, చీకట్లో బస్సు పైన నుంచోబెట్టారు, ఏదో చిన్న రాయితో దాడి జరిగింది, ముఖ్యమంత్రి గారు ఆయన చేత్తో ఇట్లా ఆయన నుదుటిని నుదుటిపైన చేయబెట్టుకుని రాయి దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ నుంచోవటం, అక్కడ భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు అటువంటి దాడి జరగగానే ఏ వీవీఐపీ పైన, ఏ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది చేతిలో బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయండి. మీరందరూ కూడా చూసే ఉంటారు, ఒక సూట్ కేసు లాగా పట్టుకుని తిరుగుతూ ఉంటారు పక్కన, అది బుల్లెట్ ప్రూఫ్ షీట్. అది ఎటువంటి ఇటువంటి దాడులు ఎప్పుడైనా జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని ఓపెన్ చేసి ముఖ్యమంత్రి గారికి ఆ వీవీఐపీకి అడ్డుగా దాన్ని పెడతారు, ఆయన్ని ప్రొటెక్ట్ చేయటం కోసం. మీరందరూ కూడా విజువల్స్లో చాలాసార్లు గమనించి ఉంటారు, ఒక సూట్ కేసు పట్టుకుని నడుస్తూ ఉంటారు పక్కన. That is nothing but a bullet proof sheet. నిన్న ముఖ్యమంత్రి గారు భద్రతా సిబ్బంది దగ్గర కూడా ఉన్నాయే, వాటిని ఎందుకు ఓపెన్ చేయలేదండి? ఇమ్మీడియట్గా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగిన తర్వాత తక్షణమే భద్రతా సిబ్బంది ఏం చేయాలి? ఆయన చుట్టుముట్టి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ని అడ్డుగా పెట్టాలి. అటువంటి విజువల్ ఏమన్నా చూసారా మీరు? ఏమి అటువంటి కార్యక్రమం ఏది జరగల. ఎందుకని, ఏ కుట్రలో భాగంగా భద్రతా సిబ్బంది అలా మౌనంగా చూస్తూ ఉండిపోయారు? ఎందుకని వారి చేతిలో ఉన్నటువంటి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ని వాడలేకపోయారు?
ఇది మా మూడో ప్రశ్న. నాలుగో అంశం, దాడి జరిగింది, సరే భద్రతా సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ షీట్లు ఓపెన్ చేయలేదు. ఇమీడియట్గా ఏం చేయాలండి? ముఖ్యమంత్రి గారిని తక్షణమే బస్సు దింపి లోపలికి తీసుకెళ్ళాలి. బుల్లెట్ ప్రూఫ్ బస్సు, ఆయన సురక్షితంగా బస్సు పైన ఉంటారా లోపల ఉంటారా? దాడి జరిగిన తర్వాత కూడా కొన్ని నిమిషాల పాటు ఆయన్ని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? ఎందుకని తక్షణమే బస్సు లోపలికి తీసుకువెళ్ళలేదు? ఇది మా నాలుగో అనుమానం, నాలుగో ప్రశ్న. ఎందుకు ఆ పని చేయలేకపోయారు? ప్రజలు కూడా ఆలోచించండి. ఇవన్నీ పాయింట్ టు పాయింట్ ఇవాళ నిన్న జరిగినటువంటి సంఘటనలు మీ ముందు ఉంచుతూ ఉన్నాం. దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఇది ఒక కుట్ర, కుట్రపూరితమైనటువంటి డ్రామా అని చెప్పి. ఇవాళ ప్రజల చీత్కారాలు ఎదుర్కొ ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రేపు ఎన్నికలలో ఓటమి తప్పదని గ్రహించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక పక్కన నారా chandrababu naidu గారు రాష్ట్రంలో ఎన్డీఏ సారథిగా దూసుకుపోతా ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. రెండో వైపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి బస్సు యాత్ర కాస్త బుస్సు యాత్ర కింద మారిపోయింది. ప్రజాదరణ పూర్తిగా కరువైపోయింది. కాబట్టే ప్రజల సానుభూతి పొందటం కోసం మళ్ళీ ఒక డ్రామాకి, ఆ రోజున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామాకి ఎలా ఎలా అయితే తెరలేపారో, విజయవాడలో నిన్న ఇంకొక రాయితో డ్రామా. సరే అయిపోయింది. ముఖ్యమంత్రి గారిని బస్సు లోపలికి తీసుకెళ్లకుండా అక్కడే నుంచోబెట్టారు. ముఖ్యమంత్రి గారు గాయమైతే ఆయనంతటికి ఆయన టవల్తో కర్చీఫ్తో తుడుచుకోవటం ఏంటండి? అసలు అది ఎక్కడైనా చూస్తామా? ఒక వీవీఐపీకి గాయం అయితే ఆయన అలా వదిలేసి, సార్ మీరు తుడుచుకోండి సార్, మీరు ఎంతసేపు తుడుచుకుంటారు తుడుచుకోండి, రక్తం కారుతుందా ఇదిగోండి సార్ టవల్ తీసుకోండి, టవల్ తీసుకుని తుడుచుకోండి సార్ అని. అసలు అక్కడ ఎప్పుడైనా ఒక వీవీఐపీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అటువంటి గాయం జరిగితే ఆయన ఆయన పాటికి ఆయన వదిలేసి ఒక టవల్ ఇచ్చి తుడుచుకోమని చెప్తారండి? ఇది ఎట్లా సార్? ఇది డ్రామాలో భాగం కాక మరేంటి సార్? అంటే మీకు ఆ విజువల్స్ కావాలి. ముఖ్యమంత్రి గారు కర్చీఫ్తో తుడుచుకోవాలి, ఆయనకు ఉన్నటువంటి ఆ రక్తపు మరకలను అట్లా ఆ కెమెరా కనపడేటట్టు చూపించాలి. అది ప్రపంచం మొత్తం చూసి అయ్యో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇట్లా జరిగిందా అని చెప్పి సానుభూతి కొట్టేయాలి.